త్రీ త్రీ ఇయర్స్ అయింది, పెంచాలి. అది అది ఇన్ఎవిటబుల్, అది అందరికీ తెలిసిన విషయమే. But at the same time అడుగుతున్నది కొంచెం బాగా ఎక్కువ ఉంది. దాన్ని న్యూట్రల్ చే కొంచెం దాన్ని బ్యాలెన్స్ చేయమని చెప్పి ప్రొడ్యూసర్స్ అడుగుతున్నారు. We're not against to increase the ఇవి, but at the same time whatever వాళ్ళు thirty percent ten percent ten percent అంటే థర్డ్ ఇయర్కి వచ్చినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది. అండ్ మళ్ళీ థర్డ్ ఇయర్లో పెంచాలి, అయిపోతుంది కదా మళ్ళీ త్రీ ఇయర్స్ టైం. సో అది కొంచెం లాజికల్గా లేదనేదే ప్రొడ్యూసర్స్ క్వశ్చన్. ఈరోజు తెలుగు సినిమా ఒక ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళింది, బట్ ఎన్ని సినిమాలు వెళ్ళినాయి? ఒక ఒక ఫోర్ ఫైవ్ ఫిలిమ్స్ ఒక గట్టిగా తంతే తెలుగు నుంచి ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి కానీ పాతవి కానీ అన్ని అన్ని చూసుకుంటే ఒక పది పన్నెండు ఫిలిమ్స్ మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా మంచి పేరు వచ్చింది. సో ప్రతిదీ కూడా ఆ పది పన్నెండు సినిమా అవి ఏదైతే ఈ పది పన్నెండు సినిమాలు ఉన్నాయో ఆ సినిమా నుంచే ఇండస్ట్రీ క్యాలిక్యులేషన్ కానీ ఇండస్ట్రీ ప్రాఫిట్స్ కానీ లెక్కేసుకుంటే తప్పది. ఆ పది సినిమాలు వచ్చిన టైంలో ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో రెండు వందల మూడు వందల సినిమాలు చిన్న సినిమాలు మిడ్ మిడ్ రేంజ్ సినిమాలు వచ్చినాయి. మరి అవన్నిటి మాట ఏంటి? ఆ పది సినిమాలను చూసి మనం చాలా ఎదిగిపోయాము, రెవెన్యూస్ పెరిగిపోయినాయి అంటే అది తప్పది. అది కేవలం ఆ పది సినిమాల వరకు సంబంధించిన ఇదే తప్పితే, ఇప్పుడు ఈరోజు చిన్న సినిమా జరగాలంటే నేను చెప్తున్నా కదా, నాకు ఒక చిన్న సినిమా తీస్తున్నాను, నాకు పన్నెండు పదమూడు కోట్లు లేకుండా సినిమా తీయలేకపోతున్నాను నేను. అది ఆర్టిఫిషియల్ రెమ్యునరేషన్స్ అవ్వచ్చు, అన్నీ ఒకటి కాదు, from the diesel to everything పెరిగిపోయినాయి ఈరోజు. సో అట్లాంటప్పుడు నిజంగా ఈరోజు ప్రొడ్యూసర్కి ఒక చిన్న సినిమా కానీ ఒక మిడ్ రేంజ్ సినిమా తీస్తున్నప్పుడు డబ్బులు మిగలట్లేదు ప్రొడ్యూసర్ కదా. అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, until unless that's extraordinary hit. ఎందుకంటే హిట్ కూడా ఈరోజు జనాలు థియేటర్లోకి రావట్లేదు, బాగానే ఉందని కూడా థియేటర్లోకి రావట్లేదు. అట్లాంటప్పుడు ఒక ఎక్స్ట్రాడినరీ హిట్స్ ఒక ప్రొడ్యూసర్ ఎన్ని సినిమాలు తీస్తాడు లైఫ్లోని? ఈరోజు ఇప్పుడు ఒక లొకేషన్ షూట్ చేయాలి hyderabad లో, minimum per day house location అంటే one and half lakh two lakhs లేకుండా లేదు. ఇప్పుడు మినిమం చిన్న హౌస్ మామూలు చాలా నార్మల్ హౌస్ అంటే అరవై వేలు డెబ్బై వేలు ఉంటుంది హౌస్ ఇక్కడ. దానికి మళ్ళీ అన్నీ చేసుకోవాలి, చేసుకోవాలంటే వాళ్ళకి one one point two five లేకుండా ఈరోజు లేదు.
Correct sir.
హండ్రెడ్ పర్సెంట్ తెలుగు టెక్నీషియన్స్ అయితే స్కిల్ అప్డేట్ చేయాలి మనం.
వర్కర్స్కి.
చేయడంతో పాటు మనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలుగు ఫిలిం అనేది ఒక ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయినాయి కొన్ని సినిమాలు ఇందాక చెప్పినట్టు. వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ టెక్నీషియన్స్ కూడా మనకు అవసరం. మన టెక్నీషియన్స్తోనే మనం ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ చేయలేమంటే అది హండ్రెడ్ పర్సెంట్ చేయలేము ఇప్పుడున్న పరిస్థితుల్లో. అందుకని ఏదైతే బయట నుంచి మేము ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో టెక్నీషియన్స్ తీసుకొచ్చి ఇక్కడ పనిచేస్తున్నప్పుడు వీళ్ళు కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి అది ఎంకరేజ్ చేయాలి మనం కూడా ఒక సర్టెన్ లెవెల్ వరకు, మనం ఆ లెవెల్ అందుకునే వరకుని. అక్కడ ఎక్కువ రిస్ట్రిక్షన్స్ వస్తున్నాయి, మనం బయట నుంచి తీసుకొస్తుంటే రేషియో మెయింటైన్ చేయాలని కానీ ఇది కానీ డబుల్ బర్డెన్లు అయిపోతున్నాయి మనకు. ఆల్రెడీ మేము అక్కడ త్రిబుల్ బర్డెన్ పెడతాం, ఇది ఓవర్సీస్ నుంచి ఒక టెక్నీషియన్ తీసుకురావాలి, మళ్ళీ ఆ రేషియోని ఇక్కడ మెయింటైన్ చేయాలంటే అదొక డబుల్ బర్డెన్ అవుతుంది మాకు.